సికింద్రాబాద్ పరిధిలోని నలభై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పికెట్లోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పంపిణీ చేశారు ఆడపిల్లల పెళ్లిళ్లు చేసే తల్లిదండ్రులకు ఖర్చులు భారం కాకుండా ప్రభుత్వం తరపున అందించే సాయమే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం అని ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ఎంఆర్ఓ పాండు నాయక్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు హీరోడ్ ఏలు ఇది చిరుగదా అదేందుకు ఏలే అన్ని ఒక్క రోజు ఇప్పుడు నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి మీకు కూడా చాలా కేమరస హలో థ్యాంక్ యూ

ఇట్లా ఇట్లా పట్టుకున్నాం అంటే ఎమ్మెల్యే గారు తోనే వస్తుంది అందరికి ఇప్పుడు మొత్తం ఇప్పుడు నలభై రెండు చెక్కులు ఇచ్చినాం మనం ఇది సాది ముబ్బారకు కళ్యాణ లక్ష్మి రెండు కలిపి అంటే సుమారు నలభై రెండు లక్షల చిల్లరమాట లక్ష పదహారు చొప్పున ఇస్తున్నాం మనం దీనికి ఏమైనా మీ దగ్గర ఏమైనా మా ఆఫీస్ వాళ్ళు ఏమన్నా అవకాత ఏమైనా మాకు మీకు చేసినట్టయితే మా దృష్టికి తీసుకొస్తే నేనైతే ఎప్పుడు ఆఫీసులోనే ఉంటా తీసుకొస్తే నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం కానీ పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం చేయడం జరుగుతుంది మీకేమైనా ఇది ఇది ఒక లక్ష్మి విషయమే కాదు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏరే మీకు సమస్యలు బీపీఎల్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ ఎలాంటివి ఏమైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే త్వరగా చెప్పియడానికి ప్రయత్నం చేస్తాను కౌరవ ఎంఆర్ఓ పాండునాయక్ గారికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులైన అమ్మలకి అక్కలకి చెల్లెలకి అన్న తమ్ముళ్ళందరికీ మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు ఈరోజు చాలా సంతోషంగా ఉంది నలభై రెండు మందికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కూడా అంత పేద ప్రజలకు ఈ యొక్క పథకం పెళ్ళిళ్ళు చేసినాక భారం కాకుండా గవర్నమెంట్ నుంచి ఇది ఒక సపోర్టు అందులో భాగంగానే ఈరోజు నలభై రెండు మందికి సికింద్రాబాద్ ఎంఆర్ఓ లో ఉన్న వారి లిమిట్స్లో ఉన్న వారికి ఇవాళ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా నేను కంటోన్మెంట్ ప్రజలకు తెలిపాలనుకున్నది ఏంటంటే బీఆర్ఎస్ ఓలు బీజేపీ వాళ్ళు ఏ మంచి పని చేసినా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ప్రతి దాంట్లో ఏదో ఒక తప్పులు ప్రతి దాంట్లో ఒక నిందలు వేయడం అలవాటైపోయింది ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు ఈరోజు ఇచ్చి రనంగానే అనంగానే రేపొద్దున వారు బంగారం ఏందని అడుగుతారు నిన్న సన్న బియ్యం ఇచ్చినాక రెండు వేల ఐదు వందలు ఏమైంది అంటారు అట్లా ఏదో ఒక ఇది ఇచ్చింది అంటే దీని గురించి మాట్లాడకుండా పెన్షన్ ఏమైంది రెండు వేల ఐదు వందలు ఏమైంది అది అమ్మ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పట్టు చూసి అంతకుముందుకు ఆర్థిక పరిస్థితి అన్ని ప్రాజెక్టుల పేరు మీద డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ కమిషన్లకు వాళ్ళు మళ్లించి రాష్ట్ర ప్రభుత్వంది ఏదైతే ఆర్థిక వ్యవస్థ డబ్బులు ఉంటాయో అవన్నీ కొల్లగొట్టినందుకే ఇచ్చిన అమీలు లేట్ అవుతుంది లేట్ అయినా కూడా ఏదేది అవసరం ఉందో అప్పుడప్పుడు ఎప్పుడప్పుడు ఏమేమి ఇవ్వాలా అది ఇచ్చుకుంటే వస్తనే ఉన్నారు మీకు సరైన సమయంలో వాళ్ళ ప్రభుత్వం లేట్ అయినా కూడా మనమైతే మీకు ఎవరికి షాజీ ముబారక్ చెక్ కావచ్చు కళ్యాణ్ లక్ష్మి చెక్ ఇవ్వడం అవుతుంది వారు మళ్ళీ ఇచ్చినాక కూడా బంగారం ఏమైందని అడుగుతారు అన్నీ టైం టు టైం బట్టి అన్ని ఇస్తాము ఏ విధంగా అయితే గతంలో మీరందరికీ తెలుసు దొడ్డు బియ్యం ఇస్తే ఎవరు తినకపోతుండే తినక అదొక బాధ కొత్త సన్న బియ్యం కొనుక్కోవాలంటే కొలలేని పరిస్థితి అటు అడ్జస్ట్మెంట్ అయిపోయి వీలైతే తిన్నారు లేకుంటే అమ్మేసుకున్నారు దీన్ని తీసుకపోయి రైస్ దందా చేసిరు బీఆర్ఎస్ రైస్ దందా ఈ రైసుని ఏం చేసిరు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మి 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 పైసలు సంపాదించి రాష్ట్రం ప్రభుత్వం నుంచి ఖజానా ఖాళీ చేసి పేద ప్రజలు దొడ్డు బియ్యం తింటలేరు అని తెలిసినాక అది ఆపేసి సన్న బియ్యం ఇవ్వాలి కదా పది సంవత్సరాలు వాళ్ళు సన్న బియ్యం ఇవ్వలే రేషన్ కార్డులు ఇవ్వలే ఇప్పుడు మనం రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం సన్న బియ్యం కూడా ఇచ్చి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలా మీకు ఇష్టమైంది మీకు నచ్చినది ఏదైతే సన్న బియ్యం ఉందో అదే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది వారు ఏం చేస్తారంటే ఏ మంచి పని చేసినా కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో ఏదో లోపాలు చూపించి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలా మిమ్మల్ని ఆశలు పెట్టాలా డైవర్షన్ చేయాలని చూస్తున్నారు దయచేసి మీరు ఆలోచించండి వాళ్ళు పది సంవత్సరాలు ఇవ్వంది మనం ఇస్తున్నాం మన ప్రభుత్వం ఏమమ్మ సన్న బియ్యం ఈ పది సంవత్సరాలు ఇచ్చిరా ఇప్పుడైతే మన ప్రభుత్వం ఇస్తుంది కదా వారైతే ఇవ్వలే కదా వారు ఇచ్చే ఉద్దేశం ఉన్నా మీ మీద ప్రేమ ఉన్నా మీ గురించి పట్టింపు ఉన్నా ఈ పది సంవత్సరాలలో ఇచ్చేది ఉంటే ఇవ్వలే మళ్ళీ ఇంకొక వాళ్ళు ఉన్నారు బిజెపి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తేనే ఈ సన్న బియ్యం వస్తుందని చెప్తుండ్రు సెంట్రల్ గవర్నమెంటే నిజంగానే ఈ బియ్యం ఇస్తే దేశం అంత అయ్యాలి కదమ్మా ए मामा पूरा देश भर में देना कहा अपना स्टेट में क्यों हो रहा अपना स्टेट वाले दे रहे बोल के अपना स्टेट में हो रहा एक चीज दूसरा चीज क्या है पूरा देश में भी बीजेपी का गवर्नमेंट जैसा तेलंगाना राष्ट्र में अपना कांग्रेस सरकार है वैसे भी देश में बीजेपी का भी गवर्नमेंट है अकड़ उड़ी దేశమంతా ఇవ్వకున్నా కూడా కనీసం వాళ్ళు ఎక్కడైతే గవర్నమెంట్ ఉందో బీజేపీలో అక్కడైతే ఇవాళ సన్న బియ్యం అక్కడ ఇవ్వరు అంటే మనం ఏం చేస్తారు మనం ప్రశాంతంగా సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎంత పైస కలడున్నా కూడా ఇప్పుడు మన రేషన్ షాప్లో వచ్చే సన్న బియ్యమే తింటారు అదే అదే సన్న బియ్యం ఎవరైనా తినాలి వాళ్ళ బాధ వాళ్ళకి మంట అంతేందంటే పైసలు నాకు తినే బియ్యం కూడా ఈ గరీబోలు వాళ్ళు ఎందుకు తినాలనే వాళ్ళ ఆలోచన కాబట్టి వాళ్ళ కడుపు మంటతోటి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలా మిమ్మల్ని డైవర్షన్ చేయాలి అని చూస్తుంటారు కాబట్టి దయచేసి మీరందరు పెద్ద మనసు చేసుకొని ఇవన్నీ విషయాలు అర్థం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారి త్రూ ఈ రేషన్ షాప్లకు వెళ్ళి ఇస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ